అందరికీ నమస్తే. 1986వ సంవత్సరం ఆంధ్రజ్యోతి పత్రికలో ప్రచురింపబడిన సీరియల్ నవల. శీర్షిక ఆపదలో అనురాధ. రచన md సౌజన్య గారు. 2 రోజులకు ఓ క్రిమినల్ లాయర్ ప్రయత్నించగా 10,000 పూచీకత్తు మీద అనురాధకి బెయిల్ లభించింది. ఇంటికి రాగానే, ప్రభాకర్, ఏదో విధంగా నేను నా నిర్దోషిత్వాన్ని రుజువు చేసుకోవాలి అంది అనురాధ దృఢ సంకల్పంతో. టైగర్ ప్రసాద్ మీద చాలా కేసులు ఉండటం చేత అనురాధని అరెస్ట్ చేయగానే అతన్ని ముషీరాబాద్ సెంట్రల్ జైలుకి పంపించి అక్కడ జైలు కాంపౌండ్లోనే ఒక ప్రత్యేకమైన కోర్టును ఒక స్పెషల్ జడ్జి ఆధ్వర్యంలో నిర్వహించటానికి ప్రత్యేకమైన ఏర్పాట్లు చేశారు పోలీసులు. అయితే మూడవ రోజే Tiger Prasad Musheerabad central jail special cell నుంచి వెళ్ళి అనారోగ్య కారణంగా జైల్లోని మెడికల్ సెల్లోనికి చేరాడు. అక్కడ అతనికి హార్ట్అటాక్ వచ్చినట్లు డాక్టర్లు సర్టిఫై చేయటంతో ఉస్మానియా మెడికల్ హాస్పిటల్లో నుంచి ఇంటెన్సివ్ కేర్ యూనిట్లోనికి చేరాడు. అక్కడ అతను అపస్మారక స్థితిలో ఉన్నట్లు నటిస్తూ కాపలాగా ఉన్న సెంట్రీలను ఏమరపించి డాక్టర్ల వేషంలో వచ్చిన తన అనుచరుల సహాయంతో హాస్పిటల్ వ్యాన్లో తను డాక్టర్ వేషం వేసుకుని ఆసుపత్రి నుంచి తప్పించుకుపోయాడు. అతను అర్ధరాత్రి ఎప్పుడో తప్పించుకుని పోతే అతను తప్పించుకున్న సంగతి పోలీసులకు రెండో రోజు ఉదయం కానీ తెలియలేదు. టైగర్ ప్రసాద్ తప్పించుకున్న విషయం ఆంధ్ర రాష్ట్రంలోనే కాక దేశవ్యాప్తంగా పెద్ద సంచలనం కలిగించింది. పోలీసులు అసహాయతను బయటపడనీయకుండా టైగర్ ప్రసాద్ అనుచరులు డాక్టర్లుగా నైట్ డ్యూటీలో రౌండ్స్కు వచ్చినట్లు రావటమే కాక కాపలా ఉన్న ఇద్దరు సెంట్రీలకు క్లోరోఫామ్ వాసన చూపి టైగర్ ప్రసాద్కు మారువేషం వేయించి అతన్ని ఒక డాక్టర్గా తీర్చిదిద్ది అలా మోసగించి పారిపోయారు. ఇందులో కొందరు లంచగొండులైన హాస్పిటల్ సిబ్బంది ప్రమేయం, సహాయ సహకారాలు ఉన్నాయి. త్వరలోనే అతన్ని తిరిగి బంధిస్తాము. అతని కోసం జాతీయ స్థాయిలో సిబిఐ అధికారుల్ని కొందరిని ప్రత్యేకంగా నియమించడం జరిగింది. రాష్ట్ర అసెంబ్లీలో హోమ్ మినిస్టర్ ఒక అనుబంధ ప్రశ్నకు సమాధానం చెప్పడం జరిగింది. బ్యాంకు దొంగతనం ఎవరు చేసింది పోలీస్ డిపార్ట్మెంట్ తేల్చడానికి నానా తిప్పలు పడే పని లేకుండా టైగర్ ప్రసాద్ పేరున కేసు నమోదైంది. దానికి తగ్గట్టుగా అతను ఉస్మానియా ఆసుపత్రి నుంచి తప్పించుకుపోవటం, కేసు కొత్త మలుపు తిరగటానికి, నేరం అతని మీదే బలపడటానికి దోహదం చేసింది. కేసు గుంటూరు కోర్టులో నడుస్తోంది. బ్యాంకు దోపిడీ జరగటం, ప్రభాకర్ ఆరోగ్యం ఇంకా కుదుట పడకపోవటంతో అతను సెలవు మీదుండి గుంటూరులో ఉంటుంటే అనురాధ అతనితో పాటే ఉండవలసి వచ్చింది. కేసు గుంటూరులో ఉండటంతో. ఒకరోజు అనురాధ తులసికోటకు పూజ చేస్తూ ఉంటే తెల్లగడ్డం తెల్లకురులు ఉన్న ఒక బిచ్చగాడొచ్చి, భిక్షం పెట్టు తల్లి అన్నాడు. అనురాధ పూజ ధ్యాసలో ఉండి ఆ మాటలు సరిగ్గా పట్టించుకోలేదు. బిచ్చగాడు లోపలికొచ్చి నిలబడ్డాడు. అయితే అతను అలాగే ఇంకా పూజ చేస్తూ ఉన్న అనురాధ వైపే తదేకంగా చూస్తూ ఉన్నాడు. అనురాధ పూజ ముగించి ఆ బిచ్చగాడు ఇంకా అక్కడే నిలబడి తన వైపు చూస్తూ ఉండటం గమనించి, ఏమిటి అలా చూస్తున్నావు, ఎవరు నువ్వు అంది కోపంగా ఇంట్లోనికి వెళుతూ. ఆ బిచ్చగాడు అనురాధ మాటలు లెక్క చేయకుండా ఇంట్లోనికి నడుస్తూ, నన్ను గుర్తుపట్టలేదా తల్లి అన్నాడు బాధగా. అనురాధ అతని వైపు పరికించి చూసి, డాడీ నువ్వా అంది తన కళ్లను తనే నమ్మలేక. అవునమ్మా నేనే అన్నాడు అతను తలకు పెట్టుకున్న విగ్గు తీసివేస్తూ. నన్ను చూడటానికి వచ్చావా డాడీ అంది గొంతులో బాధ గొంతులోనే దిగమింగుకుంటూ. ఈ పాపిని క్షమిస్తావా తల్లి, ఈ పాపిని క్షమిస్తావా అన్నాడు అనురాధతో టైగర్ ప్రసాద్. డాడీ, నేను నీలా దొంగను కాకూడదని చిన్నప్పటి నుంచి ఆ స్టువర్టుపురం సెంటిమెంట్ వాతావరణానికి దూరంగా పెరిగాను. అనాథగా ప్రభుత్వం నడిపే హాస్టళ్లలో ఉండి కష్టపడి చదివి నా స్వశక్తితో పైకొచ్చాను. అలాగే పోటీ పరీక్షల్లో పాల్గొని చివరికి ఒక ఉద్యోగం సంపాదించాను. చిన్నప్పుడు పెద్దనాన్నను మన ఇంటి ముందే పోలీసులు దారుణంగా కాల్చి చంపి ఆడవాళ్లను హీనాతిహీనంగా వివస్త్రలను చేసి చెరిచిన ఆ ఘోర సంఘటన మళ్ళీ దొంగగా, దోపిడీ ముఠాతో ఒక వ్యక్తిగా నా జీవితం పునరావృతం కాకూడదనుకున్నాను. కానీ చివరికి జరిగిందేమిటి? ఏ వాతావరణానికి దూరంగా ఉండాలనుకున్నానో, ఎవరి కుమార్తెనని, ఏ ఊరు మనిషినని నేను చెప్పకూడదనుకున్నానో అవన్నీ నీ కూతురునై పుట్టిన పాపానికి చెప్పక తప్పలేదు. చివరికి నీ వల్ల నా ఉద్యోగం పోవటమే కాక నేను జైలుకు పోవలసి వచ్చింది అంది కన్నీళ్లు తుడుచుకుంటూ. టైగర్ ప్రసాద్ ఓ క్షణం మౌనంగా ఉండి, అనురాధ, నీకు నిజం తెలియకపోతే లోకంతో పాటు నువ్వు నన్ను అపార్థం చేసుకుంటావని నాకు తెలుసమ్మా. అందుకే నేను జైలు నుంచి ఉస్మానియా ఆసుపత్రికి చేరి అక్కడి నుంచి తప్పించుకున్నాను అన్నాడు. అనురాధ అతని వైపు ఆ మాటలు నమ్మలేనట్లు చూసింది. ఇది వరకు ప్రభుత్వం మన స్టువర్టుపురం సెటిల్మెంటుకు ఎరుకులందరికీ 100 ఎకరాల బంజరు భూమి అలాట్ చేసి అవి పండించుకోవటానికి కావలసిన ఆర్థిక సహాయం అందిస్తానని మాట ఇచ్చింది. మన వాళ్ళందరినీ పూర్వవృత్తులు మానివేసి ఆ పొలం సాగు చేసి పండించుకోమని, వ్యవసాయాన్ని వృత్తిగా స్వీకరించమని చెప్పింది. కానీ మనకు ఆ పొలం ఇప్పించి మన వాళ్లలో హృదయ పరివర్తన తీసుకురావాలని కలలుగన్న ఆ ఐజీ రిటైర్ కావటంతో ప్రభుత్వ శ్రద్ధ, సహాయ సంపత్తులు మనకి తిరిగి మృగ్యమయ్యాయి. నాతో పాటు నాలాగే ఆ ఐజీ మాటలు నమ్మి దొంగ వృత్తిని విడిచిపెట్టిన చాలామంది వ్యవసాయం చేయటానికి అవసరమైన ఆర్థిక సాయం అందక, తిండి గడవక తిరిగి అదే వృత్తిలోనికి మెల్లగా దిగాల్సి వచ్చింది. నేను ఏం చేయాలో ఇంకా నిర్ణయించుకోలేని స్థితిలో ఉండగా మా సెటిల్మెంటులోని కొందరు మెల్లగా గూడ్సు వ్యాగన్ల లూటీలు చేసి చివరికి మధ్యప్రదేశ్ నుంచి వచ్చిన బ్యాంకు దోపిడీ ముఠాతో చేతులు కలిపారు. ఫలితంగా మన రాష్ట్రంలో చాలా బ్యాంకు దోపిడీలు జరిగాయి. బ్యాంకు దోపిడీ ముఠాలను పట్టుకోవడం కోసం తీవ్రంగా గాలింపు చర్యలు జరిపిన పోలీసులకు, సిబిఐ వాళ్లకు మన స్టువర్టుపురం దొంగలు అందులో భాగస్వాములని తెలిసింది. అంతే, మూకుమ్మడిగా అర్ధరాత్రి వచ్చిపడి కనబడ్డ వాళ్ళందరినీ అత్యంత క్రూరంగా హింసించి నాతో పాటు మరొక 9 మందిని నిర్బంధించి రాజమండ్రి సెంట్రల్ జైల్లో బంధించారు. అక్కడ మమ్మల్ని పెట్టిన చిత్రవదలు మనిషన్నవాడు కలలో కూడా ఊహించలేనివి. మాకు తాగటానికి మంచినీళ్లు ఇచ్చేవారు కాదు. దాహం దాహం అంటూ మేము నాలుక తడాచుకుపోయి అరుస్తూ ఉంటే మూత్రం సీసాలు మా ముందు పెట్టేవాళ్ళు. మమ్మల్ని నగ్నంగా పడుకోబెట్టి ఇనుపరాడ్లు మా పైనుంచి దొర్లించేవాళ్ళు. కాళ్ళు పైకి కట్టి చన్నీళ్లు మడమల మీద పోసి లాఠీలతో బాదేవాళ్ళు. ఘోరమైన కుష్ఠువ్యాధిగ్రస్తుల్ని మేముండే గదిలోనికి నిర్బంధించేవాళ్ళు. మతి స్థిమితం లేని పిచ్చివాళ్లని మాతో ఉండమని మా జైలు గదుల్లో తెచ్చి వదిలేసేవాళ్ళు. చేతి గోళ్లల్లో గుండు సూదులు గుచ్చటం, కరెంటు వైర్లతో షాక్ ఇవ్వటం, ఇలా ఎన్ని పైశాచిక పద్ధతుల్లో మమ్మల్ని హింసించాలో అన్ని విధాలా హింసించి చిత్రవద చేసి మేము చేయని నేరాలు అంగీకరించమని పోరేవాళ్ళు. ఎప్పటెప్పటివో పాత నేరాలు ఒప్పుకుంటే శిక్ష తక్కువ పడేటట్లు చూస్తామనేవారు. ఈ బాధలు పడలేక మేమంతా మేము చెయ్యని అనేక నేరాలతో పాటు బ్యాంకు దోపిడీ ముఠాలతో మేము భాగస్వాములని అంగీకరించాము. ఫలితంగా మేము చేశామని ఒప్పుకున్న నేరాలు విచారించే పోలీసు అధికారులకు పని సులువు అవ్వటమే కాక వాళ్ళు ప్రమోషన్లు పొందటానికి గవర్నర్ దగ్గర నుంచి రిపబ్లిక్ డే బిరుదులు పొందటానికేనని మాకు తర్వాత తెలిసింది.
మేము చేయని అనేక నేరాలకు కేవలం ఆ స్టువర్టుపురం వాళ్ళం కావటం కారణంగా ఇరికించబడి ఒక్కొక్కళ్ళం 14 నుంచి 22 ఏళ్ల వరకు శిక్ష పొందాం. పోలీసులు మాట విని తలలు ఊపినందుకు జరిగిన పనే ఇది. సెషన్ కోర్టులో మా నేరాల జాబితా చదువుతూ ఉంటే మా చెవుల్ని మేమే నమ్మలేకపోయాం. మాకొక్కొక్కళ్లకు పడ్డ శిక్షలు వింటే మా మతులే పోయాయి. ఈ శిక్షలు పూర్తయ్యేంత వరకు మనం అసలు జైల్లోనైనా బ్రతికి ఉంటామా అన్న సంశయం ముందు నాకే కలిగింది. నాకే స్పెషల్ జడ్జి 22 ఏళ్ల శిక్ష వేశాడు. పైగా అదంతా కఠిన శిక్ష. మమ్మల్ని అప్రూవర్లుగా మారి నేరాలు ఒప్పుకోమని ప్రోత్సహించిన పోలీసు అధికారులు, జడ్జిగారు అంత తీవ్రమైన శిక్షలు వేస్తారనుకోలేదు. అయినా మిమ్మల్ని జైల్లో ఎంతో గౌరవంగా అన్ని సౌకర్యాలు కల్పించి చూస్తాము, మీకు ఖైదీల మీద పెత్తనముండే పదవులు ఇస్తాము, మీ ప్రవర్తన బాగుంటే శిక్ష తగ్గించే ఏర్పాట్లు చేస్తాము అంటూ మా కన్నీళ్లు తుడిచే మాటలు చెప్పారు. వాళ్ళ మాటలకు వాళ్ళ చేతలకు ఎంత పొంతన ఉంటుందో మాకు తెలుసు. తరువాత నిజంగా అనుకున్నట్టే జరిగింది. మా తరపున ఎవరినైనా క్రిమినల్ లాయర్ని పెట్టుకోవటానికి అశక్తులమైపోయాం. అదే జరుగుంటే మా మీద అన్ని నేరాలు మోపబడినా అవి సరైన రుజువులు కాని కారణంగా వీగిపోయేవి. హైకోర్టుకు అప్పీలు చేయమని కొందరు పాత ఖైదీలు మాకు సలహా ఇచ్చారు. దానికి పెద్ద మొత్తంలో డబ్బు కావాలి. బయట నుంచి మాకు సహాయం చేసేవాళ్ళెవరూ లేరు. ఏం చేయాలి? జైలు నుంచి తప్పించుకుని బయటపడే వీలు లేదని, అందుకే నన్ను జైల్లో చూడటానికి వచ్చిన మీ తాతకు ఈ విషయం చెప్పాను. ఆయన వృద్ధుడైపోయినా కన్న కొడుకు మీద ఉన్న మమకారం చంపుకోలేక ఎప్పుడో వదిలేసిన ఆ పాత వృత్తినే ఎన్నుకోక తప్పింది కాదు. తరువాత ఆయన 5-6 వేలు ఎలాగో సంపాదించిన హైకోర్టులో క్రిమినల్ కేసులు మా తరపున తీసుకోవటానికి 10,000 ఫీజు అడిగారు. కేసు అంత త్వరగా తేలదని, ఇంకొక 20,000 ఫీజు ఇవ్వనిదే అసలు కేసు చేపట్టేదే లేదని అక్కడి లాయర్లు చెప్పారట. అంత డబ్బు కోసం ఆయన ఆ వయసులో ఒక బ్యాంకు దోపిడీ ముఠాతో చేరి బ్యాంకు వాచ్మెన్ కాల్చిన తోటా దెబ్బకు గాయపడి హాస్పిటల్ పాలయ్యాడు. బ్యాంకు వాచ్మెన్ కాల్చిన తోటా దెబ్బకు గాయపడి హాస్పిటల్ పాలయ్యాడు. తర్వాత ఆయనకు పక్షవాతము వచ్చింది. తర్వాత ఆయన నీ దగ్గరకు వచ్చి చనిపోయాడు. మా నాన్న చావు వార్త నాకు చేరేటప్పటికే ఆలస్యమైపోయింది. ఆయన చనిపోవటంతో నాకున్న ఒక్క ఆశ శాశ్వతంగా సమాధైపోయింది. ఇక మిగిలిన మార్గం ఒక్కటే. అత్యంత రహస్యంగా ఆ ప్రయత్నంలో మేముండగా మమ్మల్ని విశాఖపట్నం సెంట్రల్ జైలుకి మార్చారు.
అక్కడ మొదటిసారిగా నక్సలైట్లుగా అనుమానితులై దేశ రక్షణ చట్టం కింద నిర్బంధించబడ్డ యువకులతో మాకు పరిచయమైంది. ఎమర్జెన్సీ విధించబడి ఉన్నది దేశవ్యాప్తంగా. చాలామంది రాజకీయ నాయకులు జైళ్లలో నిర్బంధించబడ్డారు. వాళ్లకు అన్నం వండి పెట్టడానికి, బట్టలు ఉతకటానికి, రకరకాల సపర్యలు చేయటానికి మా బృందం స్వచ్ఛందంగా అంగీకరించింది. వాళ్ళ సహకార్యం మాకు లభిస్తుందని అనుకున్నామప్పుడు. అప్పటికీ మేము చాలా మంచి ఖైదీలుగా రికార్డు ఉండటంతో జైలు సూపరింటెండెంట్ అనుమతి మాకు చాలా తేలిగ్గానే లభించింది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఉండగా ఓ రాత్రి కొందరు నక్సలైట్లుగా అనుమానింపబడి ట్రయల్స్ జరగకుండా నిర్బంధంలో ఉన్న ఖైదీలు తప్పించుకోవటానికి ప్లాన్ వేసినట్లు తెలిసి మేము వాళ్లతో చేతులు కలిపాం. మా పథకం పారి మాతో కలిసి 14 మంది ఖైదీలం జైలు నుంచి తప్పించుకుని ఒరిస్సాకి పారిపోయాం. మేము జైల్లో నుంచి తప్పించుకున్న తర్వాత బ్యాంకు దోపిడీలు అన్ని రాష్ట్రాలతో పాటు మన రాష్ట్రంలో కూడా ఉధృతమయ్యాయి. మేము జైలు నుంచి తప్పించుకోవటం, అప్పటికే మేము శిక్ష అనుభవిస్తున్న ఖైదీలము కావటం, పైగా మేము నక్సలైట్లు ఖైదీలతో పరారు కావటంతో మా పని మరీ చిక్కుల్లో పడ్డట్టయింది. మేము స్వరాష్ట్రానికి దూరంగా ఉంటూ పోలీసులకు దొరకకుండా తప్పించుకుంటూ క్షణక్షణం గండంగా కాలం గడుపుతున్నాము. బ్యాంకు దొంగతనాలు, దారి దోపిడీలు, లూటీలు ఎక్కువయ్యాయని పోలీసులు తమ నిఘా తీవ్రం చేసి షూటెడ్ సైట్ వరకు వచ్చారు. మమ్మల్ని గురించి చెప్పమని స్టువర్టుపురంలో మన వాళ్లను చిత్రవధ చేశారు. వచ్చిన చెడ్డ పేరు ఎలాగో వచ్చింది. పోలీసుల చేతుల్లో చావు ఏ క్షణమైనా సంభవించవచ్చు. మా స్టువర్టుపురంలో మిగిలి ఉన్న మా సెటిల్మెంట్ వాళ్ళకైనా సరే ఈ పోలీసుల బెడద శాశ్వతంగా లేకుండా చేయాలని అనుకున్నాం. నేను మన ప్రాంతానికని బయలుదేరి వస్తుంటే నువ్వు ఇక్కడికి దగ్గరగా ఉన్న ఊళ్ళోనే బ్యాంకు ఆఫీసరుగా పనిచేస్తున్నావని తెలిసింది. మీ అమ్మను చూసి చాలా ఏళ్ళయింది. పైగా నాన్న వాళ్ళు భూమి మీద ఉన్నది నువ్వు మాత్రమే. మీ అక్కను చంపిన దుర్మార్గుల్ని అంతమొందించే ప్రయత్నంలో నేను శాశ్వతంగా ఈ లోకం వదలటం ఖాయం. ఇప్పటికీ నన్ను చంపినా పట్టి ఇచ్చిన ప్రభుత్వం 25,000 రూపాయలు ప్రకటించి ఉంది. అందుకే చచ్చిపోవటానికి ముందు చివరిసారి నిన్ను చూద్దామని నేను మీ బ్యాంకు ప్రాంతానికి వచ్చాను. అప్పటికే రాత్రి 10 దాటి ఉంటుంది. పగలు రావాలంటే పోలీసులు కంట పడతానేమోనని భయం.
నా కోసం నా ఫోటో అన్ని పోలీస్ స్టేషన్లలోనే ఉంది. నువ్వు ఆ ఊళ్ళో ఎక్కడుంటున్నావో తెలుసుకోవాలని వాచ్మెన్ని అడుగుదామనుకున్నాను. నల్లటి దుస్తువుల్లో నేను మారువేషంలో ఒక బిచ్చగాడిగా ఆ బ్యాంకు వరండాలో చేరుకునేటప్పటికీ అక్కడ అప్పటికే ఒక బిచ్చగాడు పడుకుని ఉన్నాడు. నేను కాసేపు ఏం చేయాలో తోచక అలాగే ఉండగా ఒక తెల్ల అంబాసిడర్ కారు వచ్చి బ్యాంకు వెనకాల ఆగింది. ఆ కారులో నుంచి దిగిన వాళ్ళు కరపత్రస్వామి, కరపత్రస్వామి అంటూ పిలిచారు. వరండాలో బిచ్చగాడిలా అంతవరకు నిద్ర నటిస్తున్నవాడల్లా లేచి వచ్చిన వాళ్లతో కలిశాడు. నిమిషాల్లో వాళ్ళు బ్యాంకు తాళాలు తీసి లోపలికెళ్ళి బ్యాంకులో డబ్బు, సేఫ్ లాకర్లలో బంగారం, నగలు తీసుకుని బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు తగలబెట్టి కరెంటు ఫీజు తీసివేసి టెలిఫోన్ తీగలు తెంపి ఆ బిచ్చగాణ్ణి తమతో తీసుకువెళుతూ, శంకర్రావుని ఏం చేశావు అని అడుగుతున్నాడు ఎవరో. వాడి శవం ఒక నెలకు గాని పంట కాలువలో తేలదు. అనురాధ పని ఈ దెబ్బతో ఫైనల్ అన్నాడు ఆ బిచ్చగాడు. నేను ఏం చేయాలో ఆలోచించాను. ఆ ప్రాంతంలో నేనుంటే ఆ దొంగతనం నా మీదకొస్తుంది. అందుకే అక్కడి నుంచి వీలైనంత తొందరగా వెళ్ళిపోవాలని నిర్ణయించుకున్నాను. కానీ నిన్ను చూడలేదనే కోరిక నాకు తీరని కోరికగానే మిగిలిపోతుంది. ఏం చేయాలి? పైగా ఒక పథకం ప్రకారం జరిగిన బ్యాంకు దోపిడీ ముఠా అనురాధ పని ఈ దెబ్బతో ఫైనల్ అనటం వల్ల ఈ దోపిడీ ముఠా నీ మీద ఏదో కుట్ర పన్ని నిన్ను అందులో ఇరికించడానికి పథకం వేసిందని అర్థం చేసుకున్నాను. బ్యాంకులో దోపిడీకి, శంకర్రావు శవం పంట కాలువలో తేలటానికి, బ్యాంక్ అకౌంట్ పుస్తకాలు తగలపెట్టడానికి, నీ పేరు ఆ సమయంలో ఉచ్చరించటానికి ఏదో సంబంధం ఉందని ఊహించాను. నిన్ను చూడటం కంటే ముందు నిన్ను ఈ ఊబిలో పడకుండా కాపాడాలని, నీ ఉద్యోగం పోకుండా చూడాలని, నీకు అపకారం జరగకూడదని అనుకున్నాను. అందుకు నేనే స్వయంగా వెళ్ళి ఎస్పీని కలిసి నేనెవరో చెప్పి, బ్యాంకు దోపిడీ విషయం జరిగింది జరిగినట్లు చెప్పి, నీకేం తెలియదని నేను పోలీసులకు లొంగిపోయాను. నేను పోలీసులకు లొంగిపోయిన విషయం పోలీసు వర్గాల్లో గొప్ప సంచలనం కలిగించింది. అసలు నేను స్వయంగా లొంగిపోయిన సంగతి కొందరు పోలీసు ఉన్నతాధికారులు నమ్మనేలేదు. తర్వాత ఐజీ స్వయంగా వచ్చి నన్ను చూసి నా వివరాలు అడిగి విశాఖపట్నం నుంచి తప్పించుకుపోయిన నక్సలైట్ ఖైదీల వివరాలు చెప్పమని, ఆ సమయంలో వారితో నేను ఉండటం వల్ల ఆ వివరాలు నాకు తప్పక తెలిసి ఉంటాయని నన్ను చిత్రహింసలు పెట్టడం ప్రారంభించాడు. నాకు ఎలాగూ ఉరిశిక్ష తప్పదని అప్పటికే దృఢ నిశ్చయంతో ఉన్న నేను ఒక్కసారి మా అమ్మాయి అనురాధను చూసి మీకు కావలసిన సమాచారం ఇస్తాను అన్నాను. నా చావు దగ్గర పడిందని నాకు తెలుసు. ఐజీ నా కోరికను వెంటనే అంగీకరించాడు. వెంటనే ఆయన ఎస్పీని నాతో వేమూరు పంపించాడు. సరిగ్గా నేను ఎస్పీతో ఆ ఊరు వచ్చినప్పుడు నువ్వు ఊళ్ళో పెద్దలతో ఒక సమావేశం ఏర్పాటు చేసి ఉన్నావు. ఈ అమ్మాయేనా నీ కుమార్తె అని అడిగాడు ఎస్పీ. అవును అన్నట్లు తల ఊపాను. ఒక్కసారిగా అంతమంది పెద్దల్లో ఒక కుర్చీలో కూర్చుని అంత గౌరవం సంపాదించుకున్న నిన్ను చూసి నా కళ్ళు ఆనందంతో చెమర్చాయి. దహన సంస్కార సమయంలో కూడా మీ అమ్మను చూసే భాగ్యానికి నోచుకోలేదు నేను. ఆమెను చూసి ఎన్నాళ్ళయిందో. నేను మరొక మార్గం లేక దొంగగా మారినప్పుడు ఆమె ఎంత బాధపడిందో, ఆ వృత్తి వద్దని ఎంత ఏడ్చిందో, నాకు 22 ఏళ్లు జైలు శిక్ష పడ్డప్పుడు తానెంత కుమిలిపోయిందో 1000 జన్మలకైనా మరిచిపోలేను నేను. మీ అమ్మ నన్ను చేసుకుని సుఖపడింది లేదు. ముమ్మూర్తులా మీ అమ్మలా ఉన్న నువ్వైనా సుఖపడతావని నిన్ను చూసి ఆనందించాను. కానీ నేను ఊహించిన విధంగా ఎస్పీ నిన్ను అరెస్ట్ చేశాడు. నేను తర్వాత బ్యాంకు దోపిడీ చేసిన వాళ్ళు ఎవరో నాకు తెలిసిన నిజం చెబితే పోలీసులు నమ్మలేదు. శంకర్రావు అనే వ్యక్తి కోసం వాళ్ళెంతో ప్రయత్నించినా అతను కానీ అతని శవం కానీ దొరకలేదు. కరపత్రస్వామి అనే వ్యక్తి ఆ ఊళ్ళో నుంచి మాయమయ్యాడట. అతను దొరకలేదు. ఇక నా మాటల ఆధారంగా ఆ నేరస్తుల్ని పట్టుకోలేకపోవటంతో తిరిగి పోలీసులు నన్నే అనుమానించారు. ఎస్పీ, ఐజీ నా మీద కక్ష కట్టారు. నువ్వే ఉద్దేశపూర్వకంగా నా చేత బ్యాంకు దోపిడీ చేయించడానికి నాతో చేతులు కలిపావని, నువ్వు నేను కలిసే ఈ నాటకం ఆడుతున్నామని వాళ్ళు నిర్ణయానికి వచ్చారు. ఆ మాటే అన్నారు. తర్వాత నన్ను ముషీరాబాద్ సెంట్రల్ జైలుకి పంపించారు. అంతర్రాష్ట్రీయ ముఠాలతో నా సంబంధాలే దానికి కారణం. హైదరాబాదులో ఉన్న నేను నిన్ను గురించే ఆలోచించసాగాను. నీ నిర్దోషిత్వం నిరూపించటానికి నేనే పూనుకోవాలి. కానీ జైల్లో పోలీసుల నిర్బంధంలో ఉన్న నేను ఏం చేయగలను? మళ్ళీ జైలు నుంచి తప్పించుకోవాలనిపించింది. అందుకే ఉస్మానియా ఆసుపత్రిలో హృద్రోగానికి ట్రీట్మెంట్ అర్జెంటుగా అవసరమని జైలు డాక్టర్ చేత సర్టిఫికెట్ పొంది అక్కడి నుంచి తప్పించుకున్నాను. నువ్వు ప్రస్తుతం గుంటూరులో ఉంటున్న సంగతి తెలిసి ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చాను. ఇప్పటికే నా పేరుతో నా అనుచరులు పూర్వాశ్రమంలో మన స్టువర్టుపురం సెటిల్మెంట్ వాళ్ళు చేస్తున్న దొంగతనాలు, లూటీలు, బ్యాంకు దోపిడీలతో రాష్ట్రం గగ్గోలెత్తిపోతోంది. ప్రతిదానికి టైగర్ ప్రసాద్ పేరే. దోపిడీ ముఠాల వాళ్ళు కూడా టైగర్ ప్రసాద్ ముఠా, టైగర్ ప్రసాద్ ముఠా అంటూ నా పేరు చెప్పటం సాగిస్తూ ఉండటం చేత నేనే అన్ని నేరాలకు పాపాల భైరవుణ్ణి అయిపోయాను. నిండా మునిగిన వాడికి చలేమిటి? అందుకే నేను చావటానికి ముందు నీ బ్యాంకులో దోపిడీ చేసిన వాళ్లను పట్టి బంధించటంలో పోలీసులకు సహకరించాలని, నీ నిర్దోషిత్వం రుజువు చేయాలని అనుకున్నాను. అందుకే తప్పించుకుని వచ్చాను. బంగారం, నగలు, ఇతర ఖరీదైన ఆభరణాలు గుంటూరులో, విజయవాడలో, విశాఖపట్నం, హైదరాబాద్ లాంటి నగరాలలో కొని అవి మళ్ళీ గుర్తుపట్టడానికి వీలు లేకుండా కరిగించి బిస్కెట్ల ఆకృతిగా అచ్చుపోసి మేలిమి బంగారంగా అమ్మే బంగారపు వ్యాపారులు, అవి వాళ్ళ చేత కొనిపించే దళారులు ఉన్నారు. అవన్నీ మాకు తెలిసిన విషయాలే. మారువేషంలో నేను అన్ని ఊళ్ళు తిరుగుతూ ఆ రోజు వేమూరు బ్యాంకులో దొంగిలించిన బంగారం ఎక్కడ అమ్మి ఉంటారో తెలుసుకోవటానికి నా సాయశక్తులా ప్రయత్నించాను, ఒక గూఢచారిలా. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.